ఆయన లేవనెత్తిన క్వశ్చన్, నా దేవునికి విరోధంగా నేను ఎలా చేస్తా అంటే అక్కడ సబ్జెక్ట్ ఎవరయ్యారు? ప్రేమ ఎవరయ్యారు అక్కడ? దేవుడయ్యాడు. సో యోసేపుకు దేవుని ఎడల ఉన్న ప్రేమ పాపం ఎడల ఉన్న వాంఛ కంటే ఎక్కువైపోయింది. అది కాన్సెప్ట్, అది విధానం. సో పాపముని జయించుట ఎలా? రక్షించబడిన వ్యక్తిని, యాక్చువల్లీ ఇది అందరూ కాదు, రక్షణ రక్షణ లేని, అసలు బాప్తిజం పొందకుండా, నువ్వు రక్షణ అనుభవం లేకుండా, పశ్చాత్తానుభవం లేకుండా నువ్వు ఈ స్థితిలో నువ్వు వెళ్ళలేవు. నీకై నువ్వు పంటి బిగు నువ్వు ఉండలేవు. ఒక రోజు ఉంటావు, రెండు రోజులు ఉంటావు, మూడో రోజున రెండు రోజుల కంటే ఎక్కువ చేయాల్సిన పాపం అంతా ఒక రోజు ఒకే రోజు చేసేస్తావు. మారు మనసు పొందిన అనుభవం ఉన్న వ్యక్తి ఏం చేస్తాడంటే ఆ వ్యక్తికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడంటే నీలో దేవుని ఎడల ప్రేమను పెంచుతాడు. సో నీలో దేవుని ఎడల ఉన్న ప్రేమ ఏం చేస్తుందంటే పాపాన్ని నువ్వు విసర్జించేటట్టు చేస్తుంది. ఇది మార్గం. సో